హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ రేషన్ బియ్యంతో కుర్కురే వడియాలండి. నా చిన్నప్పుడు అయితే ఈ రేషన్ బియ్యం అయితే పిండి ఏం మనం పట్టించే అవసరం లేదండి. డైరెక్ట్ అన్నం వండుకున్నట్టే చేసేసుకుని పెట్టుకునే వడియాలన్నమాట అండి. ఇవి చాలా క్రిస్పీగా కరకరలాడుతుంటాయి. అప్పట్లో మా అమ్మ అయితే ఇవి కుర్కురే లాగానే ఉండేవండి. మేము అప్పుడు కుర్కురేలు అలాంటివి ఏమి ఉండేవి కాదు కదా నా చిన్నప్పుడు అయితే. ఇవి కుర్కురే లాగానే మేము అయితే అంత ఇష్టంగా తినేవాళ్ళం అనమాట. ఇవి ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయండి. మనం రేషన్ బియ్యంతోనే పిండి మర పట్టించవసరం లేదండి. ఇలా మనం అన్నం ఉడికించుకున్నట్టే ఉడికించేసుకుని ఎంతో ఈజీగా సింపుల్గా పెట్టేసుకోవచ్చు అనమాట. మనం కూడా అన్నీ కూడా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేస్తామండి, జీలకర్ర వేస్తాం, కొన్ని నువ్వులేసి చాలా హెల్తీగా ఇవి అయితే మనం తినేయచ్చండి. మనం మురుకులు తిన్నట్టే ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే కుర్కురే వడియాలు ఎలా పెట్టాలో చూద్దాం రండి. ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకోవాలండి. ఇందులో రాళ్ళు ఏమీ లేకుండా మనం శుభ్రం చేసి అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నానండి. మనం కప్పు రేషన్ బియ్యంకి 4 కప్పుల వాటర్ అయితే పోసుకోవాలండి. ఇదిగోండి, ఈ పెద్ద గిన్నెలో స్టవ్ వెలిగించి 4 కప్పుల వాటర్ అయితే పోస్తున్నానండి. 4 కప్స్ వాటర్ అయితే పోసుకోవాలండి. 4 కప్పుల వాటర్ వేసుకోవాలన్నమాట. అప్పట్లోనే మనకి మాకైతే మా చిన్నప్పుడు అయితే అండి మిల్లు లాంటివి ఏమి ఉండేవి కాదనమాట. బియ్యం మర పెట్టించుకోవడానికి, పిండి పట్టించుకోవడానికి కూడా ఏమి ఉండేవి కావండి. అప్పుడు అలా ఏం చేసేదంటే మా అమ్మ అయితే ఇలా చేసేవాళ్ళు అనమాట. ఇది 2 రోజుల్లో మనకి వడియాలు కూడా రెడీ అయిపోతాయి అనమాట. ఇదిగోండి, రేషన్ బియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగేసుకుని కొన్ని నీళ్ళు వేసి నానబెట్టుకుని అయితే నేను పక్కన పెట్టుకున్నానండి. బియ్యం అయితే ఒక అరగంట నానితే సరిపోతుందండి. ఈ లోపల మనం గిన్నెలో వాటర్ వేసాం కదండి, 4 కప్పుల వాటర్ వేసాం కదా, అవి కొంచెం వేడెక్కగానే మనము అల్లము పచ్చిమిర్చి పేస్ట్ అవుతూ ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇంకా కారం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి. తర్వాత నేను కొంచెం జీలకర్ర వేసాను అనమాట. మనకి వాటర్కి సరిపడా జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత మనము సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుంటే మనకి ఎక్కువ వేసేసుకోకూడదండి. ఇప్పుడు నేను 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. తర్వాత చూసుకుని నేను యాడ్ చేసుకుంటాను అనమాట. ఇంకా కొంచెం నేను నువ్వులు కూడా వేసుకుంటానండి. నువ్వులు వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. మనం వడియాలు తింటున్నప్పుడు ఆ నువ్వులు టేస్ట్ అయితే చాలా బాగా మంచిగా అనిపిస్తుందండి. ఇలాగ ఇప్పుడు మనం బాగా నీళ్లు మరిగినాక ఇవి నానబెట్టుకున్నాం కదండి ఆ రైస్ అయితే వేసేసుకోవాలి. వాటర్ వేసుకోకూడదండి. ఓన్లీ నానబెట్టుకున్న రైసు వాటర్ తీసేసి వేసుకోవాలన్నమాట. వేసుకుని బాగా కలుపుకోవాలండి. మనము అన్నం ఉడికించినట్టే ఉడికించుకోవాలన్నమాట. ఇది మనము ఒక కప్పుకి 4 కప్పుల వాటర్ వేసాం కాబట్టి అండి ఇది ఉడకడానికి అయితే టైం పడుతుందన్నమాట. ఒక 20 మినిట్స్ అన్నా అవుతుందండి. బాగా ఉడకాలన్నమాట. ఇది మెత్తగా ఉడికిపోవాలన్నమాట. మనము వడియాలు పెట్టుకుంటే ఎట్లాగా గట్టిగా ఉడకాలో అలా ఉడికిపోవాలన్నమాట. అలా మెల్లగా దగ్గరికి అంతా ఉడుకుతూ ఉంటుందండి. మనకి 20 నిమిషాలకైతే చాలా బాగా ఉడికిపోతుందండి. మనకు టైం పడుతుంది అనమాట ఉడకడానికి. మనం ఇలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి. ఇలా మనకి ఉడకడమే లేట్ అవుతుంది అనమాట. అలా ఉడికించేసుకుంటే అండి చాలా బాగా మన అన్నం ఉడికినట్టే ఉడికించేసుకోవాలండి. అంతకంటే అయితే ఎక్కువ టైం అయితే పట్టదు. ఇది ఉడకడానికి అయితే 20 మినిట్స్ అయితే టైం పడుతుందండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా ఉడికిపోవాలన్నమాట. అలా మనం ఒక కవర్లో వేసుకుంటే మనకి పడేటట్టు ఉడికించుకోవాలండి. లేకపోతే మనము మురుకులు గొట్టంలో వేసుకుని మన ఇష్టం వచ్చిన షేపుల్లో అయితే మనం వడియాలు పెట్టుకోవడానికి వచ్చేటట్టు ఉడికించుకోవాలన్నమాట. ఇలా దగ్గరికి అయిపోవాలండి. ఇది చల్లారినాక అయితే మనం వడియాలు పెట్టుకోవాలన్నమాట. నాకు చూడండి ఇక్కడ అదే మన కింద ఎక్కడ మాడకుండా మనం మంచిగా అయితే ఇట్లా ఉడికించుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉడికించేసుకోవాలన్నమాట. ఉడికించుకుంటే మనకు వడియాలు పెట్టుకోవడానికి కవర్లో అన్నా పెట్టుకోవచ్చండి. లేకపోతే మురుకులు గొట్టంలో కూడా వేసుకుని మనము ఈ అన్నాన్ని అయితే ఇట్లా ఉడికించుకోవాలన్నమాట. రేషన్ బియ్యంతో చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయండి. ఇదిగోండి, ఇది మనము నేను కాటన్ క్లాత్ని అయితే శుభ్రంగా తడిపేసుకుని మనకి ఇష్టం వచ్చిన షేపుల్లో వేసుకోవచ్చండి. ఈ షేపు ఆ షేప్ అని లేదండి. మొత్తం అయితే మన ఇష్టం వచ్చిన షేపుల్లో అయితే మన జంతికలు అయితే జంతికల షేపులో వేసుకోవచ్చు, లేకపోతే కురుకురేల షేపుల్లో వేసుకోవచ్చండి. ఇట్లా నేను ఒక దాన్నే పెట్టేసుకున్నాను అనమాట. చాలా టైం, ఒక హాఫ్ అన్ అవర్ అయితే నాకు టైం పట్టిందండి ఈ ఎండలో పెట్టేటప్పుడు అనమాట. మనం పొద్దున్నే ఉడికించేసుకుంటే అండి మనకి ఎండ తగలకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ ఎండ లేని వాళ్ళు కూడా ఇంట్లో అయితే పెట్టుకోవచ్చండి. ఇంట్లో కూడా అయినా ఆరిపోతాయండి ఇవి, ఫ్యాన్ గాల్లో పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఎండల్లోనే ఎండబెట్టుకున్నానండి. మా 2 రోజులకైతే నాకు ఎండిపోయాయి అనమాట. ఇవి కూడా మనము ఒక స్టవ్ మీద ఆయిల్ వేసుకునండి, ఇవి మనం వేయించుకుంటే అండి మనకి ఎంతో క్రిస్పీగా కరకరలాడుతుండే కుర్కురే వడియాలు అయితే రెడీ అయిపోతాయండి. ఇవి రేషన్ బియ్యంతో ఎంతో సింపుల్గా మనము పిండి ఆడించకుండా ఇట్లా అన్నం ఉడికించినట్టే ఉడికించేసుకుని పెట్టుకున్న ఈ మనకి కుర్కురే వడియాలు చూసారు కదండి. ఈ కుర్కురే వడియాలు మీకు నచ్చినట్లయితే మాత్రము లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. ఈ కుర్కురే వడియాలండి చిన్నప్పుడైతే మా అమ్మ అయితే ఇలానే చేసేదండి. గుల్లగా టేస్ట్గా ఎంతో కరకరలాడుతూ క్రిస్పీగా ఉండే కుర్కురే వడియాలు అయితే రెడీ అయిపోయినాయి కదండి. ఇవి అయితే మనము ఒక కప్పు బియ్యానికి ఈ వడియాలు అయితే అయ్యాయండి. ఇవి మనం ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటే అండి, మనం ఎయిర్ టైట్ కంటైనర్లో బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటే అండి 1 ఇయర్ పాటు ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కడ కూడా పురుగు పట్టదండి, అంత మంచిగా ఉంటాయన్నమాట. మనం 2 రోజులు కానీ 3 రోజులు కానీ బాగా ఎండబెట్టేసుకోవాలండి. Please like, share, comment, subscribe. Thank you for watching.